మరి YSR CP వెన్నుపోటు దినం అని చెప్పి ఈరోజు అంటే జూన్ 4వ తారీఖుని ఎంచుకోవటం చాలా ఆందోళనకరమైన విషయం. అంటే ఆందోళనకరమైన విషయం అనే కన్నా కూడా చాలా చిల్లర విషయం. కారణం ఏంటంటే ఈ జూన్ 4వ తారీఖు ఉన్న విశిష్టత తెలిసిన వాళ్ళు ఎవరికైనా సరే ఆ పేరు అసమంజసంగా కనిపిస్తుంది. జూన్ 4వ తారీఖున మన రాష్ట్రంలో ఎన్నికలు జరిగి లాస్ట్ ఇయర్లో ఫలితాలు స్పష్టంగా వచ్చాయి. జగన్ బాబుకి 11 సీట్లు, మిగతావన్నీ కూడా కూటమికి వచ్చాయి. ఇప్పుడు వెన్నుపోటు అని మాట ఆయన అంటే వెన్నుపోటు ఎవరి గురించి? చంద్రబాబు గురించా? జూన్ 4న ఆయన వెన్నుపోటు పొడిచిన దినం కాదు కదా. అంటే మీ మనసులో ప్రజలు మిమ్మల్ని వెన్నుపోటు పొడిచారు అనే ఒక ఆలోచన ఉండి ఉంటుందేమో అనిపిస్తున్నది చాలామంది క్రిటిక్స్కి. అంతేకాదు ప్రజలు కూడా వెన్నుపోటు ఏంటంటే ఈరోజు ఎలక్షన్స్ వచ్చాయి కదా, ఇది చంద్రబాబు ఎలక్షన్స్, ఇది వెన్నుపోటు పొడిచిన దినం అయితే ఆ రోజున హోటల్ దగ్గర ఆ రాళ్ళు వేసిన సంఘటన చూసిన ఆ తారీఖుని తీసుకుని వెన్నుపోటు కార్యక్రమం చేయాలి. కానీ ఇవాళ ఏంటంటే బాబు ఆయన బుద్ధి బుర్ర లేకుండా అని సామాన్య జనాన్ని కూడా అంటున్నారు. నిజమే, వాళ్ళు చెప్పిన దాంట్లో వాస్తవం ఉంది, నిజాయితీ ఉంది. జూన్ 4వ తారీఖు అంటే ప్రజలు స్పష్టంగా అసలు మన రాష్ట్రంలో ఇంతవరకు ఎప్పుడు కూడా ఇంత స్పష్టంగా ఇంత పెద్ద మెజార్టీతో ఒక పార్టీకి కానీ ఒక వ్యక్తికి కానీ సీట్లు ఇవ్వటం కానీ ఎప్పుడు కూడా రాలేదు. చరిత్ర తిరిగేసిన సంఘటన అది. దాన్ని ప్రజాస్వామ్య విలువల్ని మరి జగన్ గారు దాన్ని కించపరుస్తున్నట్టుగా ప్రజలు భావిస్తున్నారు కదా. మరి ఈయనకి ఈ సలహా ఎవరిచ్చారో తెలియదు. మరి పాపం ఈయన చాలా చాలా సమయాల్లో అమాయకుడిగా ఉంటాడు ఈయన. అంటే కొన్ని విషయాలు బాగా చాలా మొండిగా ఉంటాడు, కరాఖండిగా ఉంటాడు. కానీ కొన్ని విషయాల్లో చిన్నపిల్లల్లాగా చెప్పి నమ్మేస్తూ ఉంటాడు ఈయన. మరి అలాగే ఎవరో అడ్వైజ్ ఇస్తే నమ్మేశాడో ఏంటో పాపం. కానీ ఇది మాత్రం బూమరాంగ్ అవుతున్నది, అయ్యింది, అవుతున్నది కదా, అయ్యింది ఆల్రెడీ టుడే. దీనికి ఇప్పుడు వెంటనే ఏదైనా సరే ఉపశమనం జరిగే చర్యలు చేపట్టాల్సిన అవసరం YSR CP మీద బాధ్యత ఉంది. మరి తెలుగుదేశం పార్టీ వాళ్ళు రెచ్చిపోతున్నారు, ఇష్టం వచ్చినట్టుగా కామెంట్ చేస్తున్నారు. వారి మీడియా కూడా దీని విషయం గురించి చాలా ఇదిగా మరి వాళ్ళు ఊదర కొడుతూనే ఉన్నారు. మరి ఇలాంటి సమయంలో కొద్దిగా ఏదైనా ఒక ఉద్యమం చేపట్టినప్పుడు కానీ ఏదైనా ఒక కార్యక్రమం చేపట్టినప్పుడు కానీ సమయంతో చక్కగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే మీకు చాలా సమయం ఉంది. జస్ట్ ఇది it is only 1 year pass, still you have 4 years. Jagan గారు ఆలోచించండి, ఆవేశంతో కాదు, ఆందోళనతో కాదు. See you. మరి ఇలాంటి స్పష్టమైన ఆలోచన.